Pullapandula Ramamurthy, world teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఈ బిళ్ళ వల్ల ఉపయోగం ఏంది? మీరు చూస్తున్నారు కదా, ఈ బిళ్ళ పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడో సంవత్సరంలో ఇచ్చినటువంటి బిళ్ళ. ఎవరిచ్చారు? గవర్నర్ కృష్ణకాంత్, రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ వాళ్ళు ఆ టైంలో పనిచేశారు తొంభై రెండు తొంభై మూడులో వాళ్ళు ఇచ్చినటువంటి బిళ్ళ. ఈ బిళ్ళ వల్ల ఉపయోగం ఏంటి చూస్తున్నారు కదా. నాకే కాదు, నాగార్జున యూనివర్సిటీ వాళ్ళు కాన్వకేషన్లో అందరికీ అన్ని డిపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళకి అందరికీ ఇచ్చారు. ఆ సబ్జెక్టులలో వచ్చిన బాగా మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చారు, స్టేట్ వైడ్గా వచ్చిన వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళల్లో నాకు కూడా ఇచ్చారు అన్నమాట. అప్పుడు విజయవాడలో కళామందిరంలో పెద్ద ఫంక్షన్ చేసి కొన్ని లక్షలు ఖర్చు పెట్టారు యూనివర్సిటీ వాళ్ళు. కానీ ఈ బిళ్ళలు తీసుకున్నటువంటి వాళ్ళందరూ గోల్డ్ మెడలిస్టులు, పిహెచ్డీలు అందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారా? చాలామంది పాపం ప్రైవేటు వాటిల్లో మగ్గిపోతున్నారు అన్నమాట. ప్రైవేట్ యూనివర్సిటీ ఏజ్ అంతా కూడా అయిపోయి ఏజ్ పోగొట్టుకొని ఇట్లాంటి మెడల్ బిళ్ళలన్నీ కూడా గోల్డ్ మెడల్స్ అన్నీ కూడా గోడ గుద్దుకొని గోల్డ్ మెడల్ ఉందా అంటే ఉంది, ఉపయోగం ఏంటి అనేటువంటిది అనమాట. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించేది ఏంటంటే, గోల్డ్ మెడల్స్ పిహెచ్డీలు ఉన్నటువంటి వాళ్ళకి ఏదో ఒక భృతి చూపించండి. వాళ్ళ ఏదో ఒకటి ఇంతకు ప్రభుత్వ ఉద్యోగం ఏదో ఒకటి లేకపోయినట్లయితే వాళ్ళ తగినటువంటిది సం అదే నెలకి ఇంతని నిరుద్యోగ భృతి ఇచ్చినట్లయితే కొంతకాలం వాళ్ళైనా కానీ ప్రశాంతంగా జీవించగలరు. ఇలాంటి బిళ్ళలు తీసుకున్నటువంటి వాళ్ళకి ఉపయోగం అనేటువంటిది ఉంది అనేటువంటిది ఉంటుంది. లేకపోతే దీనివల్ల ఉపయోగం ఏమో అవతల పారేస్తారనమాట, ఏం ఉపయోగం లేదనేటువంటిది వస్తుంది. అన్నిటికంటే ధైర్యగుణం గొప్పదే కాదంటలే. ఎంతవరకు అది? కొంతవరకు. అధోముఖస్యాపి కృతస్య వక్నేహే నాథశిఖాయాంతి కదాచి దేవా. ఒక అగ్గిపుల్ల గీసాం, దాన్ని కింద పెట్టామనుకోండి ఆ మంట పైకే వస్తుంది, పైకి చెప్పినా కానీ పైకే పోతుంది. ఆ రకంగా ఎన్ని ఇబ్బందులున్నా కానీ ఇబ్బందులలో కూడా ధైర్యంగా ఉండేటువంటి గొప్పతనమే. కానీ తినడానికి ఏం తిన్న పరిస్థితి, ఇంకా ధైర్యం ఎక్కడ ఉంటుంది వాడికి? కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గోల్డ్ మెడల్స్, పిహెచ్డీలు, రాష్ట్రపతి అవార్డులు ఇవ్వటమే కాదు, వాళ్ళ సరైనటువంటి భృతి కూడా చూపించమని కోరుకుంటూ ఉన్నాం. నమస్తే.